హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Vanta nachinda. కందిపప్పు శుభ్రంగా కడిగి నేను తీసుకొచ్చానండి. ఇప్పుడు కొంచెం ఒక గ్లాస్ వాటర్ వేసి పొయ్యి మీద అయితే పెడుతున్నాను. నేనేం చేస్తున్నానంటే మునగాకు పప్పు చేస్తున్నానండి. మునగాకు మా కుండీలో మునగ చెట్టు ఉంది, మొక్క, దాని ఆకు కోసుకొచ్చి నేను ఇప్పుడు మునగాకు పప్పు అయితే చేస్తున్నాను. రండి మరి చూడండి, మా కుండీలో మునగ చెట్టు ఉందండి, చిన్నది. దానికైతే లేత లేత ఆకులు అయితే ఉన్నాయి. కొమ్మలు నేను కొమ్మలే కట్ చేసాను ఇలాగా. ఇది ఇప్పుడు మునగాకు పప్పులో వేస్తానండి. శుభ్రంగా కడిగేసి ఆకు దూసేసి పప్పులో వేస్తాను. ఈ మునగాకు పప్పు వండుకోవచ్చండి, చాలా బాగుంటుంది. టమాటా వేసుకొని లేకపోతే మామిడికాయ కూడా వేసుకొని వండుకోవచ్చు, చాలా బాగుంటుంది. మునగాకు మామిడికాయ కూడా వేసుకొని పప్పు వండుకోవచ్చు, బాగుంటుంది అనమాట. అలాగే మునగాకు పొడి కూడా చేసుకోవచ్చు. నా వీడియో ఉందండి ఒకటి మునగాకు పొడి, మీరు కావాలంటే చూడండి, వంట నచ్చిందా ఛానల్లో ఉంటుంది. ఇప్పుడైతే నేను ఇది శుభ్రంగా దూసేసి శుభ్రంగా కడిగేసి ఈ ఆకులు పప్పు ఉడుకుతుందండి, పప్పులో అయితే వేస్తాను. ఆరోగ్యానికి 360 రోగాలకి సర్వరోగ నివారణ అని చెప్తున్నారండి డాక్టర్లు కూడా. ఈ మునగాకు చాలా మంచిదంటండి. మీరు కూడా వీలైతే మీకు అందుబాటులో ఉంటే తెచ్చుకొని మునగాకు రకరకాలుగా కొద్దిగా ఒక గుప్పెడు ఆకు అయినా సరే తాలింపులో వేసుకొని, ఏ కూరైనా సరే తాలింపులో వేసుకొని వండుకుంటే చాలా మంచిదంటండి ఆరోగ్యానికి. ట్రై చేయండి, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే నేను ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. పప్పు అయితే ఉడికిందండి. దీనిలో నేను ఇప్పటి వరకు ఏం వేయలేదన్నమాట. కొంచెం మంచి నూనె ఒక స్పూన్ వేసాను, ఎందుకంటే మంచి నూనె వేస్తే పొంగకుండా తొందరగా ఉడుకుద్ది, అందుకని బాగా ఉడికిపోయింది. మునగాకు శుభ్రంగా కడిగి తీసుకొచ్చానండి. ఇదేం కట్ చేయాల్సిన పని లేదు, పప్పులో వేస్తున్నా. మునగాకు చాలా మంచిదండి. ఇంకా కొద్దిగా దొరికితే బాగుండు, కానీ మా చెట్టుకి ఇంతే వచ్చింది, బాగుంటుంది. ఇప్పుడు ఒక 4 టమాటాలు, ఒక 4 పచ్చిమిర్చి అయితే కట్ చేసి దీనిలో వేస్తున్నానండి. అలాగే ఒక స్పూను కారం, పసుపు ఒక స్పూను కారం. బాగా ఉడికించుకుని రుబ్బుకొని తాలింపు పెట్టేసుకోవడమేనండి. మునగాకు పొడి చేశానండి నేను, వీడియో ఉంటుంది ఒకటి నా ఛానల్లో, వంట నచ్చిందా ఛానల్లో, మీరు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇంకా కొద్దిగా ఆకుంటే బాగుండేది, ఎక్కువగా దొరకలేదు చెట్టుకి, కొంచెమే దొరికింది, అయినా సరిపోద్దిలేండి. టమాటాలు వేసాను కదా, చాలు. కాసేపు మనం మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఓకే, చూడండి పప్పు అయితే బాగా ఉడికిపోయింది. పప్పు మునగాకు కొంచెం రుబ్బేసి, ఇది మామిడికాయ టెంక అండి. మామిడికాయ టెంక మన కూరలో వేసాను. మామిడికాయ ముక్కలు టెంక ఉంటే పప్పులో వేసాను. ఎందుకంటే కొంచెం ఈ టమాటా వేసిన కొంచెం చింతపండు వేయాలి కాబట్టి నేను చింతపండు వేయకుండా అలా మామిడికాయ కొంచెం అంత వేసాను అనమాట. టెంక నాకు పప్పులో టెంక అంటే చాలా ఇష్టం, అందుకోసమని ఈ టెంక కూడా వేసాను. మునగాకు పప్పు మునగాకు, ఓకేనా. ఇప్పుడు తాలింపు అయితే పెట్టేసుకుందాం రండి. తాలింపు వేస్తున్నానండి. పప్పు కళాయి పొయ్యి మీద పెట్టి ఆయిల్ వేసుకున్నాను, తాలింపు గింజలు వేసాను. అలాగే 4 వెల్లుల్లి రెబ్బలు కూడా చితక్కొట్టేసానండి. అలాగే 2 ఎండుమిర్చి కూడా. తాలింపు వేగేటప్పుడు అలాగే కొంచెం ఒక చిటికెడు ఇంగు కూడా వేస్తే బాగుంటుంది. పప్పు మునగాకండి కూర. దానిలో నేనేం చేశానంటే మొన్న వంకాయ కూరలో వేసిన మామిడికాయ ఉంటే పెద్దది, పెద్ద మామిడికాయ అండి అది, సగం వంకాయ కూరలు వేసాను, మిగిలిన సగం ఉంటే చింతపండు వేయకుండా పప్పులో మామిడికాయ వేసాను అనమాట. మునగాకు పప్పు మామిడికాయ అనుకోవచ్చు, కానీ మునగాకు వేస్తే ఎంత బాగుంటుందో తెలుసా అండి. మామిడికాయ మునగాకు కూర కూడా వండుకోవచ్చు సపరేట్గా, అది కూడా ఒక వీడియో చేసి పెడతానండి నేను. కొంచెం కరివేపాకు కూడా వేసేస్తున్నా. పప్పు బాగా మెత్తగా రుబ్బానండి. తాలింపు అయితే దీనిలో వేసేసుకుంటున్నాను. ఇంతేనండి పప్పు మునగాకు కూర, చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదండి నేను ఎలా వండానో ఏంటో అందరికీ తెలిసిందే. మనం పాలకూర, చుక్కకూర, గోంగూర ఎలా వేసుకుంటామో అలాగే ఇది కూడా మునగాకు వేసుకొని చక్కగా ఇలా వండుకోవచ్చు. ఎంత బాగుంటుంది, ఆరోగ్యానికి అయితే చాలా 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 మంచిది మునగాకు. ఒకసారి ట్రై చేయండి, మీరు కూడా తినండి. అలవాటు లేదు, చాలామందికి అలవాటు ఉండదు. అయినా కూడా ఒక గుప్పెడు మునగాకులు మనం ఏ తాలింపులు వేసుకున్నా, ఏ కూరలో తాలింపులు వేసుకున్నా చాలా ఆరోగ్యం అంటండి. నాకు కూడా కొద్ది ఈ మధ్య తెలిసింది, నేను అందుకే వాడుతున్నాను అనమాట. ఓకేనండి, నచ్చిందే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.